నమస్తే, welcome to JLTV 7 news. 10వ తరగతి ఇంటర్ డిగ్రీలో మంచి మార్కులు సాధించి ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక స్కాలర్షిప్లు ఇవ్వనున్నట్లు రామగోపాల్పేట డివిజన్ బీజేపీ కార్పొరేటర్ చీరా సుచిత్ర శ్రీకాంత్ తెలిపారు. Secunderabad రామగోపాల్పేట డివిజన్లోని పాన్ బజార్లోని బీజేపీ డెవలప్మెంట్ కార్యాలయంలో బీజేపీ నాయకులతో కలిసి కార్పొరేటర్ శ్రీమతి చీరా సుచిత్ర మాట్లాడారు. 10వ తరగతి ఇంటర్ డిగ్రీలో మంచి మార్కులు సాధించిన ప్రతిభ ఆధారంగా విద్యార్థులకు మొదటి బహుమతి 10,000, రెండవ బహుమతి 5,000, మూడవ బహుమతి 2,500 ఇవ్వనున్నట్లు ఆమె సందర్భంగా వివరించారు. అలాగే మరో 10 మందికి 1000 రూపాయల చొప్పున అందజేస్తామన్నారు. ఈ స్కాలర్షిప్ల దరఖాస్తు ఫారంను జూన్ 1వ తేదీ నుండి పాన్ బజార్లోని బీజేపీ డెవలప్మెంట్ కార్యాలయంలో తీసుకోవాలని కూడా వెల్లడించారు. తీసుకున్న ఫారంలో వివరాలు నమోదు చేసి జూన్ 15లోగా తిరిగి అదే కార్యాలయంలో ఇవ్వాలని తెలిపారు. గత 3 సంవత్సరాల నుండి పంపిణీ చేస్తున్న నోట్బుక్స్ ను ఈ సంవత్సరం కూడా 400 మంది విద్యార్థులు పంపిణీ సుచిత్ర అన్నారు. డివిజన్ను అభివృద్ధి బాటలో నిలిపాం. రామ్ గోపాల్పేట్ డివిజన్ను గత 4 సంవత్సరాలుగా నిరంతరం శ్రమిస్తూ అభివృద్ధి చేస్తున్నామని, బల్దియా నిధులే కాకుండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహకారంతో డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని కూడా కార్పొరేటర్ పలు విషయాలను వెల్లడించారు. ప్రజలు మరోసారి అవకాశం కల్పిస్తే నగరంలోని రామ్ గోపాల్పేట్ డివిజన్ను అభివృద్ధిలో ఆదర్శంగా నిలుపుతామని అన్నారు. కోవిడ్ సమయంలో కార్యకర్తలకు, డివిజన్ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్నామన్నారు. ఈ సమావేశంలో బీజేపీ సీనియర్ నేతలు ఎస్ఆర్ మలేష్, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చీరా శ్రీకాంత్, ఆనంద్ వ్యాస, గోపి కిషన్, ఈ శ్రీనివాస్ యాదవ్, నరేంద్ర పాల్, ప్రవీణ్, ధన్రాజ్, మహేష్, వేణు, హెచ్ శ్రీనివాస్, ఎస్ సీను, స్వప్న, నితీష్ భోలే తదితరులు పాల్గొన్నారు.
మాకు పక్కా పరిచయం ఉన్న వాళ్ళకి కాకుండా మాకు వచ్చిన దాంట్లో బెటర్ మార్క్స్ ఉన్న వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం డీటెయిల్గా మెన్షన్ చేసినాము. ఈ డీటెయిల్గా మెన్షన్ గా క్లారిటీగా జరుగుతుంది. జూన్ 15th వరకు ఈ యొక్క ఫార్మ్స్ మా దగ్గరకు వస్తే దీన్ని స్క్రూటనైజ్ చేసి వారం రోజుల తర్వాత కంపల్సరీగా ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి హాల్ తీసుకొని ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఉందామనేసి అనుకుంటున్నాము. అలాగే 300-400 స్టూడెంట్స్కి నోట్బుక్స్, ఒక 6 నోట్బుక్స్ ఇవ్వాలనేసి వాళ్ళకి సబ్జెక్ట్ వైజ్గా నోట్బుక్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఇంతకుముందు కూడా నోట్బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. బ్యాగ్స్, నోట్బుక్సే కాకుండా పిల్లలకు ఎంకరేజ్ కోసము వారికి ఇక్కడ చాలా ప్రోత్సహించడం జరిగింది. మన డివిజన్లో కిషన్ రెడ్డి ప్రోత్సాహంతో మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం జరిగింది ఏబీవీ ఫౌండేషన్ ద్వారా. ఒక 200 మహిళలు స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ నేర్చుకున్నారు. టైలరింగే కానీ, మగ్గం వర్కే కానివ్వండి, అలాగే బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ మేకింగ్ కానివ్వండి, ఇలా ఇప్పుడు 200 మహిళలు వాళ్ళ కాలం మీద వాళ్ళు స్థిరపడి ఉన్నారు. మరి ఎంతో ఆనందంగా ఉంది. మహిళలను కూడా మనము ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం అనేసి మన ఇది నాకు ఇచ్చినందుకు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నిలబెట్టుకుంటున్నాను అని అనిపిస్తుంది. ప్రజలు మరొకసారి అవకాశం ఇస్తే కూడా నేను అది తీసుకోవాలనుకుంటున్నాను. మీకు మా మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. మాకు ఎప్పుడు కూడా మీ సహకారంతోనే మేము ముందుకెళ్తున్నాం. మీ ప్రోత్సాహం సహకారం ఎంతో ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
మేడం, ఇప్పుడు ఈ 4.5 ఏళ్లలో మీరు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి పనులు, అవే కాక ఈ రాబోయే 8 నెలల్లో ఏం చేయాల్సి ఉంది, పెండింగ్ ఏమున్నాయి, ఇంకా చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా?
పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా నేను చేయాలని అనుకుంటున్నాను. జోన ప్రతిసారి జోన ప్రజలు చెప్పే సమస్యలు ఈ 1.5 ఇయర్లో చాలా మటుకు ఫండ్స్ రాలేదు కాబట్టి కొన్ని పనులు అలాగే ఉండిపోయినాయి. దాన్ని ప్రతిసారి కూడా ప్రజల దగ్గర నుంచి వచ్చిన సమస్యలను జోనల్ కమిషనర్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. ఈ 4, 7, 8 మంత్స్లో దాన్ని పరిష్కరించాలని అనుకుంటున్నాము.
ఈ 4.5 ఏళ్లలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నుంచి ఎంపీ నిధుల ద్వారా ఎన్ని నిధులు వచ్చినాయి, ఎన్ని పనులు చేస్తున్నారు?
కిషన్ రెడ్డి గారి ద్వారా ఎంపీ అయిన తర్వాత 3 సంవత్సరాలు కరోనాకి ఆయన ఫండ్స్ వెళ్ళడం జరిగింది. ఒక ఎంపీగా ఆయనకు 5 కోట్ల రూపాయలు ఇది వస్తే ఆ 5 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల వరకు కరోనాలో మనకి వ్యాక్సినేషన్ కానివ్వండి, కరోనాలో జరిగిన ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్స్ కానివ్వండి, దానికి వెళ్ళడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి ఆయన అంటే ఒక 3 సంవత్సరాల నుంచి ఏం జరగలేదు అనే ఉద్దేశంతో ఆ 2 సంవత్సరాలలో ఆయన మన క్లినిక్స్లో మన దగ్గరకు వచ్చేసి ఇక్కడ చుట్టాల బస్తీ క్లినిక్లో ఆ బయట పేషెంట్స్ ఎండలో కూర్చోకుండా షెడ్ వేయించడం కానివ్వండి, అదేవిధంగా కొన్ని ఎన్జిఓస్ ద్వారా మనకి జిమ్, ఓపెన్ జిమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసి ఈ స్కూల్ పిల్లలకి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొంతమంది బాత్రూమ్ క్లీనింగ్ చేయడంలో ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఒక మిషన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది మా డివిజన్లో 3 దగ్గర. అదేవిధంగా ఆయన కల్చర్.
మేము ఎలక్షన్లో గెలిచి 4.5 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 4.5 సంవత్సరంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యను తీరుస్తూ ముందుకెళ్తున్నాము. రోడ్సే కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమే కానివ్వండి, స్ట్రీట్ లైట్సే కానివ్వండి, అలాగే కొత్తగా స్తంభాలు పెట్టించడమే కానివ్వండి, హార్టికల్చర్ పని, ట్రీ ట్రిమ్మింగే కానివ్వండి, ప్రజలు సమస్యలు తెలిపినప్పుడు మేము 1-2 డేస్లో అది కంప్లీట్ చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. కంపల్సరీగా వారి ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తూ వారి రెస్పాండ్ అవుతూ వారి పనులను మేము చేయడం జరుగుతుంది.
ఈ 4.5 సంవత్సరంలో ప్రజలకు ఎప్పుడు కూడా మేము రెస్పాండ్ అవుతూ వారికి అందుబాటులో ఉంటూ వారి చెప్పిన పనులను పరిష్కరిస్తూ ఉన్నాము. అలాగే మేము డెవలప్మెంట్స్లో కానీ, పార్క్ డెవలప్మెంట్ చేయడం కానీ, గార్డెన్స్ డెవలప్మెంట్ చేయడం కానీ చాలా జరిగింది. ఈ డివిజన్లో మనకు చాలా మటుకు డెవలప్మెంట్స్ వర్క్ చేయడం జరిగింది. 1.5 4.5 ఇయర్స్లో కూడా మేము ప్రజలకి కావాల్సిన మొన్న కరోనా టైంలో మనకు కూడా వాళ్ళకు కూడా గ్రాసరీ ఇవ్వడం జరిగింది. ఆశా వర్కర్స్కే కానీ అవసరం ఉన్న కార్యకర్తలకు ఒక 4, 9 రకాల గ్రాసరీ ఇవ్వడము, వారికి శానిటైజర్ వాళ్ళకి అందుబాటులో ఉండడం చేయడం జరిగింది. అలాగే మేము వారికి ఇంకా ముందుగా భవిష్యత్తు కాలంలో మన పిల్లలకి, మన స్టూడెంట్స్కి, మన డివిజన్లో ఉన్న స్టూడెంట్స్కి ఎంకరేజ్మెంట్ కోసము వారికి 10th pass అయిన పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాము. అలాగే ఇంటర్, డిగ్రీ పిల్లలకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఇవ్వాలని అనుకుంటున్నాము. ఈ